పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో సైబర్ మోసం ఒకటి వెలుగులోకి వచ్చింది. మొగల్తూరు సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాస్ ని ACB పేరుతో సైబర్ నేరగాళ్లు బురిడి కొట్టించారు. ACB దాడి చేయకుండా ఉండాలంటే 3 లక్షలు పంపించాలంటూ బెదిరించడంతో 2 అకౌంట్ల ద్వారా 2 లక్షలు ఫోన్ పే చేశారు. అయితే ఇంకొక లక్ష పంపాలని సైబర్ నేరగాళ్లు డిమాండ్ చేయడంతో సబ్ రిజిస్ట్రార్ అలర్ట్ అయ్యారు. అనుమానంతో ACB అధికారులను సంప్రదించగా సైబర్ నేరగాళ్లు మోసం చేసినట్లుగా తేలింది. దీంతో మొగల్తూరు PS లో కంప్లైంట్ చేశారు సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాస్. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా మొగల్తూరు ఎస్ఐ నాగలక్ష్మి తెలిపారు.
2:30 గంటల సమయంలో సబ్ రిజిస్టర్ గారికి ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఫోన్ కాల్ ఏంటంటే, నేను ACB Vijayawada head quarter నుంచి ఫోన్ చేస్తున్నాను, ఇట్లా ACB raid వేయాలనుకున్నా, అలా చేయకుండా ఉండాలంటే మీరు నాకు 3 లక్షలు పే చేయాలి అని చెప్పి సబ్ రిజిస్టర్ గారిని బాగా ఇబ్బంది పెట్టారు. సబ్ రిజిస్టర్ గారు భయపడి పోలీస్ స్టేషన్ వచ్చి ఆశ్రయించగా పోలీసు వారు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఇట్లాగా ఎవరన్నా సరే మీకు ఫోన్ చేసిన ఎడల ఎవరు కూడా దేనికి రెస్పాండ్ అవ్వకండి. ఎవరన్నా ఇట్లా సైబర్ నేరగాళ్ళు, ఇదంతా కూడా సైబర్ నేరగాళ్ళ పని. ఎవరన్నా సరే ఇట్లా సైబర్కి సంబంధించి ఫోన్ చేసి ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్కి ఆశ్రయించండి.